హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను కుక్కే సుబ్రహ్మణ్య గుడికి అయితే పోతా ఉన్నాను. ఈ కుక్కే సుబ్రహ్మణ్య గుడి అయితే మన కర్ణాటకలోనే ఉంటుంది. కర్ణాటకలోనే ఇది అడవిలో ఉంటుంది. ఈ అడవిలో అయితే ఘాట్ సెక్షన్ చాలా ఉంటాయి. ఈ ఘాట్ సెక్షన్ లో అయితే మనం కొంచెం జాగ్రత్తగా వెళ్లాల్సి పడుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా డేంజర్ రోడ్స్ అని చెప్పొచ్చు. ఇక్కడికి ప్రతి ఒక్క రోడ్ అయితే ఇక్కడ ఘాట్ సెక్షన్ లా చాలా డేంజర్స్. సో ఇప్పుడు నేను ఆల్రెడీ నైట్ బయలుదేరినాను. నైట్ బయలుదేరితే నేను మార్నింగ్ అయితే ఇప్పుడు చేరుతా ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ ఒకటి మార్నింగ్ అర్లీ మార్నింగ్ లో వచ్చి సిక్స్ ఓ క్లాక్ ఒక పెద్ద యాక్సిడెంట్ అయిపోయింది. ఒక కారు వచ్చి ఆపోజిట్ లో గుద్దేసినాడు. సో ఇది కారు అటు పక్క పోయింది, ఇది వచ్చి లారీ వంకలా అయితే పడిపోయింది. ఘాట్ సెక్షన్ మీరు చూస్తున్నారు. ఇప్పుడైతే నేను ఈ గుడి దగ్గరికి అయితే వచ్చేసినాను. ఇక్కడైతే ఇప్పుడు నేను స్నానం అయితే చేసి నేను పోవాలి. ఇక్కడ నుంచి డ్యామ్ దగ్గరికి అయితే పోతాను. ఇప్పుడు స్నానం చేసేదానికైతే ఇక్కడ మనకు ఒక డ్యామ్ కూడా ఉంది. ఈ గుడి దగ్గర పోయేటప్పుడు అయితే మనము స్నానం చేసే పోవాలి. ఎందుకంటే నేను రూమ్ అయితే ఎక్కడ తీసుకోలేదు. ఇది స్నానం చేసే చోటు అయితే ఇలా పోతుంది అనమాట. ఇక్కడ నేను బండి పార్కింగ్ అనేది చేసి ఇక్కడ నుంచి డ్యామ్ దగ్గరికి అయితే నడుచుకుంటూ పోతా ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, మొత్తం మనకి కావాల్సిన షాప్స్ అయితే ప్రతి ఒక్కటి ఇక్కడే ఉంటాయి. మనకి ఏదైనా కొనుక్కోవాలంటే మాత్రము ఈ పార్కింగ్ అంతా ఇక్కడే ఉంటుంది దగ్గరలో. ఇక్కడ చూడొచ్చు, చాలా మంది ఇక్కడ ఆల్రెడీ గుడికైతే వచ్చిన వాళ్ళు స్నానాలు అయితే చేస్తా ఉన్నారు. చాలా మంది ఇక్కడ వచ్చే వాళ్ళు అయితే రూమ్స్ అయితే ఎవరు తీసుకోరు. ఈ డ్యామ్ దగ్గరికి అయితే వచ్చి ఇక్కడ స్నానం అయితే చేసుకుని పోతారు. ఎందుకంటే ఇక్కడ మన మనం చేసిన పాపాలన్నీ ఈ డ్యామ్ లో మనము మూడు సార్లు మునిగి లేస్తే పాపాలన్నీ కలుస్తాయి అని ప్రతి ఒక్కరి నమ్మకము. ఇక్కడ ఉన్న కుక్కే సుబ్రహ్మణ్య గుడి అయితే చాలా పవర్ఫుల్ గాడ్ కూడాను. కుక్కే సుబ్రహ్మణ్య అంటే నాగదేవత, నాగ స్వరూపం అని చెప్పొచ్చు. ఇక్కడ మీరు చూస్తా ఉండేది చాలా ఫిషెస్ ఉన్నాయి చూడండి. ఈ ఫిషెస్ అంతా చాలా పెద్ద పెద్ద ఫిషెస్. ఇక్కడైతే ఈ ఫిష్ అయితే ఎవరు పట్టుకోరు, సో ఎవరు దీన్ని ముట్టుకోరు. ఇక్కడైతే దానికి ఫుడ్ అనేది ప్రతి ఒక్కరు ఇక్కడ వేస్తారు. మనం స్నానం చేసేటప్పుడైతే ఇది అక్కడే ఉంటాయి, కానీ మమ్మల్ని ఏమైతే మమ్మల్ని ఎక్కడికి ఏది కొరకదు, ఏది చేయదు. ఫుడ్ అయితే చాలా మంది దానికి ఫుడ్ అనేది పెడతారు. మీరు చూస్తున్నారు ఇక్కడ ఆల్రెడీ ఫుడ్ అయితే పెడతా ఉన్నారు. చేపలు అయితే చాలా ఉన్నాయి చూసేలాగా అయితే ఇక్కడ చేపలు. ఇది పెద్ద డాము. సో ఇప్పుడైతే కొద్దిగా వర్షాలు అయితే కొంచెం తక్కువ ఉంది కాబట్టి వాటర్ అనేది కొంచెం తక్కువ ఉంది. ఇది మొత్తం అడవి ఇక్కడ మీకు కనబడుతుంది. పెద్ద పెద్ద కొండల మధ్యలో ఈ గుడి అయితే ఉంది. దీన్ని కుమారధార నది అని చెప్తారు. ఈ కుమారధార నదిలో వచ్చి చాలా మంది స్నానం అయితే చేస్తారు. ఏమంటే ఇక్కడ చర్మ రోగాలు ఎలాంటివైనా కూడా దీంట్లో పరిష్కారం ఉంటుంది. ఇక్కడ వచ్చి స్నానం చేసి పోయి అక్కడ దేవుడి దగ్గర దర్శనం అయితే చేసిపోతే వాళ్ళకి చర్మ రోగాలు మొత్తం నివారణ అవుతుంది అని చాలా మందికి ఇప్పటికి కూడా అది క్లియర్ అయిపోయింది. చాలా మందికి ఎలాంటి పెద్ద పెద్ద హాస్పిటల్కి పోయి చూపించినా కూడా వాళ్ళకి ఆ సాల్వ్ కాకుండా ప్రాబ్లమ్స్ కూడా, స్కిన్ ప్రాబ్లమ్స్ అంతాను ఇక్కడ వచ్చి స్నానం చేసి పోయిండే వాళ్ళు కూడా చాలా మందికి సాల్వ్ అనేది అయింది. అంత పవర్ఫుల్ ఉంది అన్నమాట. ఎందుకంటే ఇక్కడున్న కుమారద్వార అని అంటే అప్పటికున్న మురుగ అంటే కుమారస్వామి ఆ ఒకప్పుడు ఒక రాక్షసుని అయితే చంపి ఆ ఉన్న కత్తికి ఉన్న ఆ బ్లడ్ అయితే ఈ కుమారద్వార నదిలోనే వచ్చి ఆ బ్లడ్ ద్వారానైతే మొత్తము కడిగేసి తీసుకెళ్తాడు. ఇక్కడ ఒకప్పుడు నాగస్వర్పం వాసుకి అని ఒక పెద్ద పాము ఉండేది. అప్పట్లో ఒక గరుడ వచ్చి ఆ ఉండే ప్రపంచంలో ఉండే పాముల మొత్తము అంటే ఆ గరుడ వాళ్ళ అమ్మ వచ్చి చెప్పిండేది ఇక్కడ ఉన్న పాములు ఏది ఉండకూడదు అని చెప్పినప్పుడు గరుడ వచ్చి ప్రతి ఒక్క పాముల్ని ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క పామును కూడా చంపేదానికి చంపి చంపి వస్తుంటుంది. అప్పటికి ఇక్కడికి వచ్చేటప్పుడైతే వాసుకి నాగసర్పం అయితే కనబడుతుంది. ఆ నాగసర్పం అయితే పట్టుకొని ఆ గరుడ అయితే దా బాగా చేతుల పట్టుకొని దాన్ని ఇది చేసి డ్యామేజ్ చేసి సో బ్లడ్ వచ్చేలాగా దాన్ని చంపేదానికైతే ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడు ఒక ఋషి వచ్చి దాన్ని వదిలేయి అని చెప్పినప్పుడు ఆ ఋషికైతే ఒక మా మాటకి విలువ అనేది ఇచ్చి ఆ గరుడ అయితే ఆ పామునని వదిలేస్తుంది. వదిలేసి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ పాము అయితే చాలా దెబ్బ పడిండే దానివల్ల బ్లడ్ అయితే ఎక్కువగా వస్తుంటుంది. అప్పుడు ఈశ్వరుని దగ్గర పాము పోయి అడుగుతుంది, నన్ను ఒక చోట అయితే నన్ను ఉండేదానికి ఎక్కడైనా నన్ను బెదిరించండి అని చెప్పినప్పుడు ఈశ్వరుడైతే చెబుతాడు, నువ్వు భూలోకానికి ఇప్పుడే నువ్వు బయలుదేరు, నువ్వు భూలోకానికి బయలుదేరి అక్కడున్న కుమార ద్వారాల ఇప్పుడే పోయి నువ్వు స్నానం చెయ్యి, నీకున్న మొత్తము గాయాలైతే నీకు మాయమైపోతుంది, నివారణం అయిపోతుంది అని చెప్పినప్పుడు ఈశ్వరుడు అప్పుడున్న వాసుకి ఆ నాగస్వర్పం అయితే అడుగుతుంది, నేను మళ్ళీ భూలోకానికి అయితే పోతే నన్ను గరుడ వచ్చి నన్ను మళ్ళీ చంపుతుంది అని చెప్పినప్పుడు నువ్వేం భయపడకు, నువ్వు భూలోకానికి పోయి కొన్ని రోజులు నువ్వు అక్కడ ఉన్న గుహలు అయితే ఎక్కడో ఒక చోటు నువ్వు దాసుకో, కొన్ని రోజుల్లో నా కొడుకు కుమారస్వామి అయితే భూలోకానికి వస్తాడు, వచ్చినప్పుడు నువ్వు అదే గుహలో అయితే నువ్వు అక్కడే నువ్వు జ్ఞానం అనేది చేసుకో, జ్ఞానం అనేది చేసుకొని నువ్వు తపస్సు చెయ్యి, కుమారస్వామి అయితే వచ్చి అక్కడే నిలుస్తాడు, అప్పుడు గరుడ కూడా అక్కడే వచ్చి నిలుస్తాడు, నీకు ఎవరి నుంచి నీకు ఎటువంటి నీకు ఆపత్తులైతే రాదు అని చెప్పి ఈశ్వరుడైతే చెబుతాడు. ఈశ్వరుని మాటలిని అక్కడి నుంచి ఇక్కడికి వాసుకి వచ్చి ఈ దీంట్లో కుమార ద్వారాలు అయితే స్నానం చేసినప్పుడు ఆ స్కిన్కు ఉన్న మొత్తము గాయాలు అయితే మొత్తం నివారణ మాయమైపోతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరును అక్కడ స్నానం చేసేవాళ్ళు అయితే స్కిన్ అలర్జీ ఏదన్నా స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే అక్కడ స్నానం చేసి ఇక్కడ వచ్చి గుడిలో అయితే దర్శనం చేస్తే వాళ్ళకి స్కిన్ ప్రాబ్లమ్స్ మొత్తం క్లియర్ అయిపోతుంది అని చాలా మంది ఇప్పటికి కూడా దాన్ని నమ్ముతారు. ఇప్పటికీ చాలా మందికి కూడా క్లియర్ అయింది. నాకైతే ఫోన్ అయితే ఇన్సైడ్లో వీడియోస్ అయితే ఏం అలౌడ్ లేదు.
నేను ఎంతైతే అంత మాత్రమే మీకు వీడియో చేసి మీకు చూపిస్తా ఉన్నాను. ఇక్కడైతే ఇక్కడి నుంచి కొంచెం దూరంలోనే మీకు ఆ నాగసర్పం అయితే ఇక్కడ మీకు ఒక కేవ్స్ అనేది ఉంది, ఒక గుహ ఉంది. ఆ గుహ కూడా మీరు పై లోగప్పుడు పై మనం చూసుకోవచ్చు. ఆ గుహ కూడా ఒక వీడియో అయితే నేను షార్ట్ వీడియో పెట్టినాను. అక్కడ పోయి ఎవరైనా చూడుకుంటే అక్కడ చూసుకోవచ్చు. మీకు మొత్తం డీటెయిల్స్ అక్కడ ఉంటుంది మీకు. ఆ కేవ్స్లో వచ్చి దాంట్లో ఒక పక్కన చూస్తే కాశీకి పోయేదానికి ఒక పక్కన దా ఉంటుంది. ఆ దారి అనేది ఇప్పుడైతే మట్టి మొత్తం మూసుకొనేసి మొత్తం క్లోజ్ అయిపోయింది. అక్కడికి ఎవరిని వెళ్ళనివ్వరు. ఇప్పుడు గేట్ అయితే క్లోజ్ చేసిండారు. ఇంకొక తో ఇంకొక చోట అయితే దా ఉంది. రెండు గుహలు అయితే ఉంది ఒకే చోటనే. ఆ ఒక గుహలో అయితే కాశీ కనపడుతుంది. సో కాశీకి అయితే వెళ్తుంది ఆ దావా. అక్కడైతే బంద్ అయింది ఇప్పుడు. ఇంకొక జాగా అయితే మనము ఇన్సైడ్ లో పోవచ్చు. సో మనం బ్యాటరీస్ అనేది అయితే తీసుకొని మనం ఇన్సైడ్ లో పోవాలి. ఎక్కువగా మబ్బు ఉంటుంది. సో కొద్దిగా వాటర్ కూడా ఉంటుంది కేవ్స్ లో అయితే, గుహలో అయితే. మనము ధైర్యం ఉండే వాళ్ళు అయితే మనము ఇన్సైడ్ లో అయితే వెళ్ళి అక్కడి నుంచి మనకి ఆల్మోస్ట్ ఒక one fifty two hundred meters అయితే మనము ఇన్సైడ్ లో అయితే పోవచ్చు. ఒక మనిషి కింద వంగుకుంటూ మనం పోవాల్సి పడుతుంది. నిల్చుకునే దానికి కూడా చోటు లేదు. అంత చిన్న కేవ్స్ గుహ అది అక్కడ ఉండేది. అక్కడ పోయి మనం చూస్తే కూడా అక్కడ వచ్చిన గరుడ వచ్చినప్పుడు ఆ పామునైతే పట్టుకొని నాగసర్పంనైతే టార్చర్ చం టార్చర్ పెట్టి చంపేటప్పుడైతే ఋషి వచ్చి దాన్ని కాపాడేదానికి వచ్చినప్పుడు కూడా బుద్ధి చెప్పి అది ప్రతి ఒక్కటి మనం బొమ్మలైతే అక్కడ పెట్టింటారు. అది ప్రతి ఒక్కటి మనం చూసుకోవచ్చు ఆడ పోయినప్పుడు. ఇది కర్ణాటకలోని ధర్మస్థల దగ్గరనే ఉంటుంది. చాలా శ్రేష్టమైనది. ఇప్పుడు వచ్చి ప్రతి ఒక్కరికిను నాగదోషం ఉంటుంది కదా, నాగదోషం ఉండేవాళ్ళు ఈ గుడికి అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. ఇక్కడికి వచ్చే ప్రపంచంలో ఎక్కడ ఏ ఊరికి ఏం నాగదోషం ఉన్నా కూడాను ఇక్కడికి వచ్చి పూజలు అనేది చేపించి పోతారు. వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతుంది. ఆ దోషం అంతా మొత్తము పోతుంది. ప్రతి ఒక్కరును ఈ గుడికైతే వస్తూనే ఉంటారు. లక్షల లక్షల మంది అయితే వస్తుంటారు. ఇది చాలా ఫేమస్ అని చెప్పవచ్చు ఈ గుడి అయితే. ఒకప్పుడు దీన్ని కుక్ష అని పేరు పిలిచేవాళ్ళు. కుక్ష అనే దాన్ని ఇప్పుడు కుక్కే సుబ్రహ్మణ్య గుడి అని కూడా ఇప్పుడు పేరు అయితే పిలుస్తారు. ఇక్కడ వాసుకి నాగసర్పం అయితే మళ్ళీ కుమారస్వామి, గరుడ, ఇది మూడు ముగ్గురు దేవుళ్ళు అయితే ఇక్కడికి ఇక్కడే నిలిచినారు. అక్కడ నిలిచిండేది ఇప్పటికి కూడా అది నిజమైతే సక్సెస్ అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఎందుకంటే నాగసర్పం ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరును ఇక్కడికి వచ్చే పూజలు అనేది చేసుకొని పోతారు. ఒక రోజు ఉండి వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతుంది. ఎన్ని ఏళ్ళు వాళ్ళకి ఆ నాగసర్పం దోషం ఉంటుందో మొత్తం క్లియర్ అయిపోతుంది ఇక్కడైతే. నా వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.